Kakinada జిల్లా ప్రత్తిపాడులో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గ్రామంలో పోలీస్ కవాతు నిర్వహించిన ప్రత్తిపాడు సర్కిల్ పోలీసులు ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చిన ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఒక్కసారి ఎలక్షన్ల సమయంలో మీపై కేసులు నమోదైతే మీ జీవితాంతం అవి వెంటాడుతూనే ఉంటాయన్నారు. బంగారు భవిష్యత్తు కలిగిన యువకులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా వారికి రానున్న కాలంలో ఉద్యోగాలకు వెళ్లేందుకు అంతరాయం ఏర్పడుతుందని సర్కిల్ ఇన్స్పెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
Left, right, left, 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 left, right,
मुझे लग रहा वो
మనం ఇది కవాతు చేయడానికి గల కారణం ఏంటంటే, రాబోయే ఎలక్షన్లు జరుగు ఉన్నాయి కదా, దానికి మన ఓటు మన ప్రజాస్వామ్యంలో మనకి నచ్చిన వారికి మనకి ఇష్టపూర్వకంగా వేసుకునే ఓటు, అది ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా బలానికి కానీ, అర్థమైనా డబ్బులకు కానీ, మందుకు కానీ, ఇతర ఇతర ఏదైనా కోరికలకి ఎటువంటి లోన్ అవ్వకుండా చక్కగా మన ఓటు ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా మన ఓటు హక్కు పూర్తిగా వినియోగించుకోవడానికి కేంద్ర ఎలక్షన్ కమిషన్ మరి మన రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ మరియు పోలీస్ సిబ్బంది మరియు సెంట్రల్ ఫోర్స్ సిఎస్ఎఫ్ మీరందరినీ ఇక్కడికి పంపించారు. కాబట్టి మీరు మీ యొక్క ఓటుని ప్రశాంతంగా ఎవరికి ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా స్వేచ్ఛగా వేసుకోవచ్చు. ఓకేనా? సిఐ గారు మాట్లాడతారా?
మీరు కేవలం ఎలక్షన్ సమయంలో మీ ఓటు హక్కును ప్రశాంతంగా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశమే మా యొక్క కవాతు. అదేవిధంగా ఎవరైనా కానీ అవాంఛనీయ సంఘటనలు చేయాలని, ఆ రోజున ఎలక్షన్స్లో అల్లర్లు చేయాలని ప్రయత్ని ప్రయత్నించే వారికి హెచ్చరిక ఏంటంటే, మీరు కఠినమైన చర్యలు తీసుకోబడతాయి మీ మీద. ఎవరు కూడా చట్టానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు, ఎలక్షన్స్ సజావుగా జరగకుండా ఉండేందుకు చర్యలు చేపడితే వాళ్ళపై కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకోబడతాయి. ఒక్కసారి కనుక ఎలక్షన్ సమయంలో మీరు క్రిమినల్ కేసులు ఎదుర్కొన్నట్లయితే మీ మరణానంతరం కూడా ఆ కేసులు తీయబడవు, ఎక్కడున్నా కానీ మిమ్మల్ని వెంటాడుతుంటాయి. అదేవిధంగా చదువుకునే వాళ్ళు, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు, యువకులు ఎవరన్నా కేసులు ఎదుర్కొంటే కనుక వారికి గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ ఎవరికి కూడా ఏ ఒక్క ఉద్యోగానికి అనర్హత ఉంటుందనేసి మీకు తెలియజేస్తున్నాను. భవిష్యత్తు మీకు పాడు చేసుకోవద్దు దయచేసి. మీరంతా కూడా విజ్ఞత కలిగి శాంతియుతంగా ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి మీరందరూ సహకరించి మీ ఓటు హక్కును మీకు నచ్చిన వ్యక్తికి వేసుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ యొక్క ఎలక్షన్స్లో భాగంగా ఎలక్షన్స్ జరిపించడానికి, సజావుగా జరిపించడానికి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి సంసిద్ధంగా సెంట్రల్ పోలీస్ ఫోర్స్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ యంత్రాంగం మరియు ఎలక్షన్ కమిషన్ అంతా కూడా సంసిద్ధమైందనేసి తెలియపరచడానికి ఈ యొక్క కవాతు. ఈ కవాతులో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు మీ కుటుంబాలతో పాటు మీ బంధుమిత్రులతో పాటు ప్రజాస్వామ్యంలో మీకు ఇవ్వబడిన ఓటు హక్కును స్వేచ్ఛగా, స్వాతంత్రంగా ఎవరి యొక్క ప్రలోభాలకు మీరు గురి కాకోకుండా మీకు నచ్చిన వ్యక్తిని ఓటు వేసుకోవడానికి పూర్తి ఏర్పాట్లు జరిగినవి. మీకు ఎటువంటి భయం లేదని భరోసా కల్పించడం కోసం, అభయం కల్పించడం కోసం ఈ యొక్క కవాతు. ఈ కవాతు బట్టి మీలో ఎవరైనా మిమ్మల్ని భయాందోళన గురి చేస్తారు, లేదంటే వాళ్ళకి వేయకపోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు పెడతారనే అనుమానాలు ఏమైనా ఉన్నా కానీ ఈ ఈ యొక్క కవాతుతో నివృత్తి అవుతాయని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే.